ఈ రోజైతే మార్నింగ్ 5 ఓ క్లాక్కే ఇంటి నుంచి అయితే బయలుదేరాను. ఇక్కడ చూడండి, ఒక లేడీకి అయితే బెడ్షీట్ కావాలా అని అడిగితే ఆవిడ ఆల్రెడీ నేను తీసుకున్నానండి, thanks అండి, నాకు అవసరం లేదు, ఇంకెవరికైనా ఇవ్వండి అన్నారు. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు అనుకోలేదు. అసలు లేని వాళ్ళకి ఇవ్వాలి అనుకోవడం చాలా మంచి విషయం అసలు. ఇంక ఇక్కడైతే చాలా మంది నిజంగాన మనం రూమ్ లో ఉండి ఇంత చలి అంటాము, కానీ వీళ్ళు ప్లాట్ఫామ్ మీద ఎంత చలితో ఎలా పడుకుంటున్నారో కదా. అసలు నా ఫస్ట్ సంపాదనలో ఇలా ఇవ్వాలనే ఆలోచన నాకు ఎప్పటి నుంచో అనిపించిందండి. ఇతను ఏమంటున్నారంటే నాకు డబ్బులు లేవమ్మా, డబ్బులు లేవమ్మా అంటున్నారు. లేదండి, నేను ఊరికనే మీకు ఇస్తున్నాను, తీసుకోండి అంటున్నాను. చూడండి ఎంత అమాయకంగా మాట్లాడుతున్నారో కదా. అలాగే ఈ వీడియోని చూసి మీరు అనుకోవచ్చు, ఎందుకు మీరు వీడియో తీస్తున్నారు ఇవ్వాలనుకున్న వాళ్ళు అని. నన్ను చూసి కొంతమంది అయినా మోటివేషన్ అవుతారని అయితే తీస్తున్నాను.
వీడియో చూసాక మీలో ఎవరికైనా కూడా ఇలా సాయం చేయాలనిపిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడైతే ఒక అతను చాలా సీరియస్ గా గసిరిసారండి, నాకైతే చాలా భయం వేసింది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫుల్ వీడియో పెడతాను, ఒకసారి చెక్ చేసి.